జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల అరవై ఆరవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పూర్ణకుంభాభిషేచిత. ముందుగా ఓంకారం, చివరిలో మహాపదాన్ని జోడిస్తే ఓం పూర్ణకుంభాభిషేచితాయై నమః. లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త అని శ్రీ సూక్తం. అనేకమైన దివ్యమైన గజములతోటి మణులతోటి పొదగబడినటువంటి బంగారు కుంభములు అంటే కుండలు, ఇట్లా మనం కలసం పెట్టుకుంటాం కదా, అలాంటి ఆ కలశాలతోటి అభిషేకించబడుతున్నటువంటి లక్ష్మి పద్మములను చేతిలో ధరించి సమస్త సన్మంగళాలతోటి మంగళములను కురిపిస్తూ ఉందట. కాబట్టి అనే పూర్వ మనం చాలా చోట్ల చూస్తాం సార్, రెండు వైపులా ఏనుగులు పూర్ణ కుంభాలతో అభిషేకిస్తూ అమ్మవారిని వేదమంత్ర పూర్ణములైనటువంటి జలములతోటి పూర్ణ కుంభ అంటే అది విష్ణు యొక్క నామమైనప్పటికీ కూడా విష్ణుమూర్తిచే నిత్యం అభిషేకింపబడుతున్నది అని కూడా అర్థం. ఈ దృశ్యాన్ని మనం అనేక చిత్రపటాల్లో ఎప్పుడూ ఆ రెండు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా చూస్తూనే ఉంటాం కదా. దాన్ని స్మరణ చేసుకుంటూ ఈ నామాన్ని పలుకుదాం పదకొండు సార్లు. దీనికి తగినట్లుగా ఈవేళ జతపరిచేటటువంటి వీడియో కూడా గజరాజుది దొరికింది, గురువాయూర్కి సంబంధించినటువంటిది. దాన్ని కూడా సేవిద్దాం. ఎలా నృత్యం చేస్తుందో స్వామివారి సేవకి సేవిద్దాం. ఇప్పుడు నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం పూర్ణకుంభాభిషేచితాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
കണ്ണും കണ്ണും കാത്തിരുന്നു.
മണ്ണിലൊരു പൈതലിനായി കാതോടു കാതോരം കേട്ടിരുന്നു ദൈവപുത്രൻ പിറക്കുമെന്ന്. കണ്ണും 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 കാത്തിരുന്നു മണ്ണിലൊരു പൈതലിനായി കാതോടു കാതോരം കേട്ടിരുന്നു ദൈവപുത്രൻ പിറക്കുമെന്ന്. ആകാശവീതിയിൽ മാലാഖമാരവർ സ്നേഹത്തിൻ നിറകുടമാ താരാട്ടുപാടി ഉറക്കിടുവാനായി മനതാരിൽ നിനച്ചിരുന്നു. ആകാശവീതിയിൽ മാലാഖമാരവർ സ്നേഹത്തിൻ നിറകുടമാ താരാട്ടുപാടി ഉറക്കിടുവാനായി മനതാരിൽ നിനച്ചിരുന്നു.